Welcome to all. This is Vanka Haribabu from Prathibha Logics. Pratibha summer coaching camp 2024 summer coaching camp ఎప్పుడు ప్రారంభం అంటే సండే 28 ఏప్రిల్ 28/4/2024 ఆదివారం అండి. ఆ రోజు ఈవినింగ్ 6 o'clockకి మీకు ఫ్రీ డెమో క్లాస్ ఉంటుంది. ఆల్ are invited, అందరినీ ఆహ్వానం ఇదే. సో ఈ సమ్మర్ క్యాంప్కి సంబంధించి 28వ తారీఖు ఏప్రిల్ 28వ తారీఖు మీకు ఫ్రీ డెమో క్లాస్ ఉంది. ఈ సమ్మర్ క్యాంప్లో ఏమేమి క్లాసులు జరుగుతాయి, అసలు ఎలా ఉంటుంది, ఇక్కడ ఏం జరగబోతుంది, ఇదంతా కూడా మీకు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక్కడ చూస్తే మీకు 10th class maths total text book coaching, అట్లాగే ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్లో అంటే 10th పూర్తయి ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్కి వచ్చేటువంటి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఆ విద్యార్థులకి MPC math physics chemistry advance coaching, అట్లాగే 6th class నుంచి 10th class వరకు ఉన్న పిల్లలకి మ్యాథ్ కోచింగ్, అట్లాగే ఇంటర్ ఫెయిల్ అయ్యారు, ఇంటర్ ఫస్ట్ ఇయర్లో ఫెయిల్ అయ్యారు, సెకండ్ ఇయర్లో ఫెయిల్ అయ్యారు, ఆ ఫెయిల్ అయిన సబ్జెక్టులకి, అలాగే 10th fail అయిన పిల్లలు ఉన్నారు వాళ్ళకి సప్లిమెంటరీ కోచింగ్, అట్లాగే ఈ physics chemistry biology for 10th class స్టూడెంట్స్కి physics chemistry biology coaching. So Telugu సరిగా చదవడం రాయడం రాదు, ఇంగ్లీష్ సరిగా చదవడం రాయడం రాదు, అలాగే హిందీ సరిగా చదవడం రాయడం రాదు, గ్రామర్ రాదు, ఈ అన్నిటికీ సంబంధించి spoken English, spoken Hindi, spoken Telugu సంబంధించినటువంటి క్లాసెస్ అయితే మీకు స్టార్ట్ అవుతున్నాయి. ఇది ఏప్రిల్ 28వ తారీఖు ఆదివారం సాయంత్రం 6 గంటలకి ఫ్రీ డెమో క్లాస్ ఉంటుందండి. ఈ క్లాస్లో అసలు ఏం జరుగుతుంది, ఎట్లా ఈ 1 మంత్లో ఈ సమ్మర్ని ఎలా సద్వినియోగం చేసుకోవాలి అనేది ఆ రోజు డెమో క్లాస్లో చెప్పడం జరుగుతుంది. ఒక్కొక్కటి ఇప్పుడు డీటెయిల్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం అయితే చేస్తాను. 10th class. So ఈ 10th class చూస్తే మనకి 2024 ఒక స్పెషల్ ఏంటంటే ఇప్పుడు ఈ 10th క్లాస్కి టెక్స్ట్ బుక్స్ మారిపోయినాయి, కొత్త టెక్స్ట్ బుక్స్ వచ్చేసాయి. ఈ కొత్త టెక్స్ట్ బుక్స్ సిబిఎస్ఈ, ఈ సిబిఎస్ఈ సిలబస్ అండి. 10th class text books మారిపోయినాయి, దీని లోపల ఉన్న కంటెంట్ అంతా కూడా సిబిఎస్ఈ. సో ఇక్కడ చూస్తే మీరు ఇంగ్లీష్ అండ్ తెలుగు బైలింగ్వల్లో కొన్ని టెక్స్ట్ బుక్స్ తయారైనాయి, సెమిస్టర్ 1, సెమిస్టర్ 2. సో మ్యాథ్ వచ్చి సెమిస్టర్ 1, సెమిస్టర్ 2, మా దాదాపుగా ఒక 14 చాప్టర్లు ఉన్నాయి. ఈ టెక్స్ట్ బుక్స్ని మీరు సిబిఎస్ఈ పిల్లలు చదివేది ఇదే టెక్స్ట్ బుక్స్, స్టేట్ పిల్లలు చదివేది ఇదే టెక్స్ట్ బుక్స్. ఓకే, మరి సిబిఎస్ఈ సంబంధించి ఎలా ఉంటుందంటే కంటెంట్ బేస్డ్ ఉంటుంది. అంటే టెక్స్ట్ బుక్లో ఉన్న ఎక్సర్సైజ్లో ఉన్న 4 లెక్కలు నీకు వచ్చేసి నాకు మ్యాథ్ వచ్చేసి అనుకుంటే కష్టం. సో కంటెంట్ అందులో ఉన్నటువంటి ప్రతి ఈచ్ అండ్ ఎవ్రీ టాపిక్ మీద నువ్వు ఎలాంటి సమ్ ఇచ్చినా చేయగలగాలి. అలాంటి సమ్ చేయగలగాలంటే మంచి బేసిక్ ఉండాలి. సో మనం ఏం చేస్తున్నామంటే మంచి బేసిక్స్ ఫౌండేషన్ వేసి ఈ టెక్స్ట్ బుక్ మొత్తాన్ని కూడా మన సమ్మర్లోనే పూర్తి చేస్తున్నాం. దీనికోసం ప్రతిభ లాజిక్స్ అనేటువంటి మన యాప్ కూడా ఉంటుంది. ఆ యాప్లో వీడియో లెసన్స్ కూడా ఉంటాయి. ఆ వీడియో లెసన్స్ కూడా మీరు చూసుకుంటూ ఈ క్లాసెస్ ఇక్కడ ఆఫ్లైన్లో వింటూ, ఆన్లైన్లో ప్రతిభ లాజిక్స్ అనేటువంటి మన యాప్లో కూడా వీడియోస్ చూసుకుంటూ కూడా క్లాసెస్ నేర్చుకుంటారు. ఓకే, సో ఈ టెక్స్ట్ బుక్స్ ఏదైతే ఉన్నాయో, కొత్త టెక్స్ట్ బుక్స్ ఏదైతే ఉన్నాయో దీని మీద మీరు పబ్లిక్ పరీక్షలు రాయబోతున్నారు. కొంతమందికి ఒక అపోహ ఏంటంటే ఈ సంవత్సరం నుంచి 10th public పరీక్షలు ఉండవు అని. అది అపోహేనండి. అది సిబిఎస్ఈ ప్రోగ్రామ్, అంటే డైరెక్ట్గా స్టేట్ కాకుండా సిబిఎస్ఈ ఉంది చూసారా, వాళ్ళ ప్రోగ్రామ్ ఇది. స్టేట్ సిలబస్ చదివే అంటే స్టేట్ స్కూల్స్లో చదివే పిల్లలు ఎవరైతే ఉన్నారంటే నారాయణ చైతన్య చదవనియండి, గవర్నమెంట్ స్కూల్స్ చదవనియండి, ఏ స్కూల్ అయినా కానివ్వండి, ఆ చదివేటువంటి పిల్లలు ఎవరైతే ఉన్నారో 10th class చదివే పిల్లలు పబ్లిక్ పరీక్షలు 2025లో రాయాల్సిందే. వీళ్ళు ఈ టెక్స్ట్ బుక్స్ ఏదైతే ఉందో ఈ టెక్స్ట్ బుక్ సిలబస్ మొత్తం నేర్చుకోవాల్సిందే.
దాన్ని మనం సమ్మర్లోనే టెక్స్ట్ బుక్ మొత్తాన్ని పూర్తి చేసేస్తున్నాం. దీనికి సంబంధించి డెమో క్లాస్ ఎప్పుడు ఉంటుందంటే 28th April 2024 సాయంత్రం, ఆదివారం సాయంత్రం 6 గంటలకి ఫ్రీ డెమో క్లాస్ ఉంది. తప్పకుండా మీరందరూ హాజరవ్వండి. అందరూ ఫ్రీ డెమో క్లాస్ తప్పకుండా హాజరవ్వండి. సో ఈజీ టెక్నిక్స్తో ఎవరైనా చెప్పేదంటే నేను myself. So myself Vanka Haribabu. So నాకున్నటువంటి 33 years of teaching ఎక్స్పీరియన్స్తో టోటల్గా ఈజీగా అర్థమయ్యేలాగా, కష్టంగా కాకుండా ఈజీగా అర్థమయ్యేలాగా సిలబస్ అంతా చెప్పడం జరుగుద్ది. దీనికి సంబంధించి కొన్ని వివరాలు కూడా మీరు చూద్దాం. ఓకే, సో స్టేట్ అండ్ CBSE 10వ తరగతి మ్యాథ్స్ టెక్స్ట్ బుక్ సిలబస్ ప్రస్తుత విద్యా సంవత్సరం నుంచి మారిపోయి కొత్త CBSE syllabus అమల్లోకి వస్తుంది. స్కూల్కి వెళ్లే లోపు ఈ సంబంధం టెక్స్ట్ బుక్ మొత్తం సిలబస్ని 33 సంవత్సరాల టీచింగ్ అనుభవం కలిగిన మైసెల్ఫ్ వంక హరిబాబు గారి నేర్పడను. ఈ కోచింగ్లో లెక్కలంటే భయం పోయి బేసిక్స్ సహా నేర్చుకోవడం వల్ల మంచి ఫౌండేషన్ అయితే ఏర్పడుతుంది. సార్ ఓన్లీ మ్యాథేనా? కాదమ్మా, ఇంకా మ్యాథ్ కాకుండా ఇంకా నీకేం కావాలంటే 10వ తరగతి physics, chemistry, biology coaching, MPC join అవ్వాలి. రేపొద్దున నీ 10th తర్వాత ఇంటర్ చదువుతావు, లేదా పాలిటెక్నిక్ చదువుతావు, తర్వాత నీ లక్ష్యం IIT, JEE, mains, advance, NEET. So ఇలాంటి నీ లక్ష్యాన్ని నెరవేర్చుకోవడం కోసం నువ్వు మ్యాథ్తో పాటు ఫిజిక్స్, కెమిస్ట్రీ, బయాలజీ కూడా బాగా చదవాలి. సో దానికి సంబంధించి అవి కూడా టెక్స్ట్ బుక్స్ అయిపోతాయి. ఫిజిక్స్ అయిపోద్ది, కెమిస్ట్రీ అయిపోద్ది, బయాలజీ అయిపోద్ది. దానికి సంబంధించి కూడా 10వ తరగతి విద్యార్థులు కష్టంగా ఫీల్ అయ్యే ఫిజిక్స్ అండ్ కెమిస్ట్రీలని అత్యంత వివరణాత్మకంగా సులభ పద్ధతిలో ఈ సమ్మర్లోనే పూర్తి సిలబస్ నేర్పబడుతుంది. ఇంజనీరింగ్, మెడిసిన్, ఐఐటి లక్ష్యంగా ఎంచుకున్న విద్యార్థులకి ఈ కోచింగ్ అయితే సూపర్గా ఉపయోగపడుద్ది. వీళ్ళకి కూడా 28th రేపు ఆదివారం 28వ తారీఖు సాయంత్రం 6 గంటలకి డెమో క్లాస్ ఉంటుంది. 29th April నుంచి క్లాసెస్ అయితే స్టార్ట్ అవుతాయి. టైమింగ్స్ ఏంటి అంటే ఆ డెమోలో చెప్తాం, ఏ టైమింగ్ రావాలి, ఎప్పుడు రావాలి. ఓకే, అలా ఓన్లీ 10th class వాళ్ళకైనా సార్, మరి మిగతా వాళ్ళకి ఏం లేదా? ఉంది. 6th to 10th class అందరికీ కూడా ప్రతిభ మ్యాథ్స్ కోచింగ్. దీంట్లో మ్యాథ్ సరే, మ్యాథ్స్ బాగా సరిగ్గా చేయట్లేదు, సరిగ్గా రావట్లేదు, మ్యాథ్స్ సరిగ్గా రావట్లేదు వాళ్ళకి 6వ తరగతి నుంచి 10వ తరగతి ఉన్న పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఏ స్కూల్ అయినా చదవనండి, అన్ని స్కూళ్ళ విద్యార్థులకి ఈ మ్యాథ్ కోచింగ్ బేసిక్ ఫౌండేషన్తో సహా చక్కటి కోచింగ్ ఇవ్వడం జరుగుతుంది. ఓన్లీ 10th class వాళ్ళకే కాకుండా 6th to 10th వీళ్ళకి ఐఐటి అకాడమీ. సో వీళ్ళకి IIT coaching, IIT foundation 6th నుంచి 10th class వరకు ఉన్న పిల్లలు ఎవరైతే ఉన్నారో ఐఐటి స్థాయిలో మ్యాథ్స్ సబ్జెక్టుపై పట్టు సాధించి విద్యార్థుల్ని ఐఐటిఎన్లుగా తీర్చిదిద్దేటువంటి ఉద్దేశంతో 6th నుంచి 10th వరకు ఉన్న విద్యార్థులకి ఐఐటి ఫౌండేషన్ కోర్సులు కూడా ప్రారంభిస్తున్నాం. సో ఈ సమ్మర్ క్యాంపులో ఐఐటి ఫౌండేషన్ కూడా చెప్పించుకునే అవకాశం ఉంది. అది ఓన్లీ మ్యాథ్సే కాకుండా ఫిజిక్స్ అండ్ కెమిస్ట్రీలో కూడా ఉంటుంది. ఓకే, సో ఈ Prathibha maths coaching for 6th to 10th, 6వ తరగతి నుంచి 10వ తరగతి విద్యార్థులకు వారి రెగ్యులర్ మ్యాథ్స్ టెక్స్ట్ బుక్ syllabus అంటే మొత్తం సిలబస్ అవ్వదు, వీళ్ళకి కొంత పార్ట్ ప్లస్ బేసిక్స్ ఆ సిలబస్ ఈ సమ్మర్లో నేర్పడుతుంది. ఈ కోచింగ్ వల్ల విద్యార్థులు లెక్కలంటే భయపోయి మ్యాథ్స్లో నిష్ణాతులుగా తీర్చిదిద్దబడతారు. ఓకే, సో ఇవే కాకుండా వీళ్ళకి చాలామందికి ఎలా ఉంటుందంటే తెలుగు రాయడం రాదు, మార్కులు పోతాయి, లాంగ్వేజెస్లో మార్కులు పోతాయి. ఇంగ్లీష్ కొంతమందికి ఇంగ్లీష్ స్పెల్లింగ్స్ రావు, ఇంగ్లీష్ రాయడం రాదు, ఇంగ్లీష్ చదవడం రాదు. కొంతమందికి హిందీ చదవడం రాదు, రాయడం రాదు, స్పెల్లింగ్స్ రాదు, సెంటెన్స్ ఫార్మేషన్ రాదు. సో ఇలాంటి వాళ్ళ కోసం లాంగ్వేజ్ ల్యాబ్ అనే దాన్ని ఒకదాన్ని ఫామ్ చేశాం. దాంట్లో ఇంగ్లీషు, తెలుగు, హిందీ ఈ మూడు సబ్జెక్టులు ఏవైతే ఉన్నాయో, ఈ మూడు లాంగ్వేజెస్ ఏవైతే ఉన్నాయో, ఈ లాంగ్వేజెస్లో రీడింగ్ చదివించడం, రైటింగ్ రాయించగలగడం, అలాగే గ్రామర్, ఈ మూడింటిని పర్ఫెక్ట్గా నేర్పుతాం. అంటే ఇప్పుడు హిందీ కోచింగ్లో జాయిన్ అయ్యే పిల్లడికి ఫర్ ఎగ్జాంపుల్ 8th class అయిపోయి 9th క్లాస్కి వచ్చాడు, హిందీ చదవడం రాయడం రాదు. అతనికి ఏం చేయాలి? 9th పాఠాలు చెప్పడం ముఖ్యం కాదు, తనే సెంటెన్స్ ఫార్మేషన్ చేయగలగాలి. అంటే తను సొంతంగా హిందీ రాయగలగాలి, హిందీ చదవగలగాలి, తను సెంటెన్స్ ఓన్గా రాయగలగాలి. సో గ్రామర్ తెలియాలి, ఎక్కడ హై పెట్టాలి, ఎక్కడ హూ పెట్టాలి, ఎక్కడ ఏది ఎక్కడ పెట్టాలి, ఇలాంటివన్నీ తెలియాలి. సో ఆ గ్రామరు, అలాగే తెలుగులో కూడా, అలాగే ఇంగ్లీష్లో కూడా, ఇలాగా దీనికి సంబంధించి spoken English and spoken English and spoken Hindi, spoken Telugu ఈ క్లాసెస్ అయితే జరుగుతాయి. సో దీనికి సంబంధించి ఫ్రీ డెమో క్లాస్ మీకు ఏప్రిల్ 28 ఆదివారం సాయంత్రం 6 గంటలకి మన ఇబ్రహీంపట్నం ప్రతిభ ఇన్స్టిట్యూట్లో ఫ్రీ డెమో క్లాస్ జరుగుతుంది. దానికి హాజరవ్వండి. ఈ సమ్మర్ క్యాంప్ని మీరు ఈ సమ్మర్ని సద్వినియోగం చేసుకోండి. ఇక్కడ చాలా సబ్జెక్ట్ అయితే పర్ఫెక్ట్గా నేర్పే ప్రయత్నం అయితే జరుగుద్ది. ఓకే, సో 10th పూర్తి అయిపోయింది. 10th పూర్తి అయిపోయి ఇంటర్మీడియట్కి వచ్చారు. ఆ ఇంటర్మీడియట్కి కానీ పాలిటెక్నిక్ కానీ వెళ్ళబోతున్నారు. వీళ్ళకి ఏం చేస్తామంటే ఈ సమ్మర్లోనే వాళ్ళకు కూడా maths 1A 1B polytechnic maths coaching జరుగుతుంది. 10వ తరగతి పూర్తయి ఇంటర్ చేరబోయే విద్యార్థులకి ఇంటర్ మ్యాథ్స్ 1A 1B syllabus నేర్పడుతుంది. అట్లాగే పాలిటెక్నిక్లో చేరబోయే విద్యార్థులకి పాలిటెక్నిక్ ఇంజనీరింగ్ మ్యాథ్స్ కూడా నేర్పడుతుంది. అడ్వాన్స్ కోచింగ్ అనమాట. సార్ నేను కాలేజీకి వెళ్తాను కదా, కాలేజీలో 1-2 చాప్టర్లు చెప్తారు. న్యూ సమ్మర్లో టెక్స్ట్ బుక్ అయిపోద్ది. 75% of the syllabus will be covered in the summer camp for intermediate. 10th క్లాస్లో టోటల్ టెక్స్ట్ బుక్, ఈ రెండు టెక్స్ట్ బుక్స్ ఉన్నాయి కదా, 10th class వాళ్ళకి ఈ రెండు టెక్స్ట్ బుక్స్ ఉన్నాయి కదా, ఈ రెండు టెక్స్ట్ బుక్స్లో ఉన్న each and every problem we will discussed, we will explain. So ఈ రెండు టెక్స్ట్ బుక్లు నువ్వు మ్యాథ్ చేసేస్తావు, ఫిజిక్స్ కెమిస్ట్రీ చేసేస్తావు 10th వాళ్ళకి. ఇంటర్ వాళ్ళకి మాత్రం 75% syllabus will be completed. So ఈ కాలేజీకి వెళ్ళే లోపే నువ్వు కనుక ఇది నేర్చుకుని వెళ్తే రేపు నీ ఐఐటి లక్ష్యం, జేఈ లక్ష్యం, మెయిన్స్ లక్ష్యం, ఇలాంటి లక్ష్యాలు నెరవేర్చుకోవడానికి ఈ కోచింగ్ అయితే సూపర్గా పనికొస్తుంది. అలాగే 10th fail అయిన విద్యార్థులు ఎవరైనా ఉంటే ఆ 10th fail అయిన విద్యార్థులకు కూడా సమ్మర్ క్యాంప్ ఉంది. వాళ్ళు ఈ నెల రోజుల కోచింగ్ మా దగ్గర తీసుకొని పాస్ అయిపోయి నెక్స్ట్ అకాడమిక్ ఇయర్కి వాళ్ళు ఇంటర్ చదవచ్చు లేదా పాలిటెక్నిక్ చదవచ్చు. సో ఈ అందరికీ సంబంధించిన ఫ్రీ డెమో క్లాస్ వచ్చి రేపు 28వ తారీఖు సాయంత్రం 6 గంటలకి, ఆదివారం సాయంత్రం 6 గంటలకి ఫ్రీ డెమో క్లాస్ ఉంది. తప్పకుండా హాజరవ్వండి. 29th నుంచి అయితే క్లాసెస్ స్టార్ట్ అవుతాయి. సో ఈ సమ్మర్ క్యాంప్కి సంబంధించిన వివరాలు ఇవ్వండి. సో మీకు ఏమేమి ఉన్నాయంటే చెప్పా కదా ఒకసారి, 10th maths total text book అయిపోద్ది. నెక్స్ట్ ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్కి వచ్చిన పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఎంపీసీలో మ్యాథ్ ఫిజిక్స్ కెమిస్ట్రీలో అడ్వాన్స్ కోచింగ్ ఉంది. 6th నుంచి 10th class students ఎవరైతే ఉన్నారో వాళ్ళకి 6th లోపలికి రా, మీకు సమ్మర్ క్యాంప్ ఉంది. 7th, 8th, 9th, 10th వీళ్ళందరికీ కూడా మ్యాథమెటిక్స్లో క్లాసెస్ ఉంటాయి. అలాగే ఫిజిక్స్, కెమిస్ట్రీ, బయాలజీ, అలాగే తెలుగు, హిందీ, ఇంగ్లీష్ ఈ లాంగ్వేజెస్ ఇబ్బంది ఉన్న వాళ్ళకి ఆ లాంగ్వేజెస్ క్లాసెస్ ఉంటాయి. అట్లాగే 10th supplementary అంటే 10th fail అయ్యావు వాళ్ళకి కోచింగ్ ఉంది. అన్ని కోచింగ్లకి the brand ఏంటంటే ఇబ్రహీంపట్నంలో ప్రతిభ. సో ఈ ప్రతిభ ఇన్స్టిట్యూట్లో మీ క్లాసెస్ అయితే 28వ తారీఖు సాయంత్రము 6 గంటలకి ఫ్రీ డెమోతో స్టార్ట్ అవుతున్నాయి. అందరూ తప్పకుండా హాజరవ్వండి. మన Prathibha Logics అనేటువంటి మన యూట్యూబ్ ఛానల్ అందరూ సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. ఎందుకంటే వాళ్ళందరికీ ఉపయోగపడుతుంది. ఇప్పుడు టెక్స్ట్ బుక్ నేర్చుకుని వెళ్ళిపోతావు సమ్మర్లో. 10th class student maths text book నేర్చుకుని సమ్మర్లోనే వెళ్ళిపోతాడు. ఏదో ఒకటి రెండు చాప్టర్లు చెప్పడం కాదు, ఏదో టైం పాస్ కోచింగ్ అయితే అసలే కాదు. ఇది సూపర్గా ఎక్స్ట్రాడినరీగా పనికి వచ్చేటువంటి కోచింగ్. అప్పుడు ఏమవుతాడు, స్కూల్కి వెళ్ళిన తర్వాత జీనియస్ అవుతాడు మ్యాథమెటిక్స్. నువ్వు డల్గా ఉన్నావు, సూపర్ అవుతావు, సూపర్ స్టూడెంట్ అవుతావు, మెరిట్ స్టూడెంట్ అవుతావు. నువ్వు మెరిట్గా ఉన్నావు, జీనియస్ అవుతావు, టీచర్తో సమానంగా అవుతావు, టీచర్ కంటే ఒక స్టెప్ ముందే ఉంటావు. కొత్త టెక్స్ట్ బుక్ కదా, ఆన్సర్లు మళ్ళీ చూసుకోవాలి టీచర్. నువ్వైతే ఆన్సర్ మొత్తం చేసేసి రెడీగా ఉన్నావు కదా. అలాగే ఎప్పుడైతే నువ్వు మ్యాథమెటిక్స్ మీద మంచి గ్రిప్ వచ్చేసిందో అప్పుడు సంవత్సరం మొత్తం కూడా మిగతా సబ్జెక్టుల మీద బాగా చదువుతావు, లాంగ్వేజెస్ బాగా చదువుకుంటావు, సోషల్ చదువుతావు, అన్నీ చదువుతావు. అట్లా నీ స్కోరింగ్ కూడా బాగా పెరుగుతుంది. లాస్ట్ ఇయర్ సమ్మర్ క్యాంప్ వచ్చినటువంటి మన students Y Hasini, she got 594 marks in 10th class. 594 మార్కులు వచ్చినాయి. ఏది మన సమ్మర్ క్యాంప్ స్టూడెంట్స్. మన యాప్ని అలాగే మన ప్రతిభ లాజిక్స్ యూట్యూబ్ ఛానల్ని మీరు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ప్రతిభ లాజిక్స్ అనేటువంటి మన యాప్ని గూగుల్ ప్లే స్టోర్ నుంచి డౌన్లోడ్ చేయండి. Okay, thank you very much. Corona వల్ల గత 2 సంవత్సరాలుగా చదువుల్లో వెనకపడిపోయే పరిస్థితి ఉంది. ఆ పరిస్థితి నుంచి మనం మన ట్రాక్ని సరైన రీతిలోకి తీసుకురావాలన్నా, అందరికంటే మనం ఉన్నత స్థాయిలోకి వెళ్ళాలన్నా, మంచి మార్కులతో, మంచి సబ్జెక్టుతో, మంచి కంటెంట్తో నువ్వు తయారవ్వాలన్నా నువ్వు ఈ సమ్మర్ని సద్వినియోగం చేసుకోవాలి. దానికోసం ప్రతిభ స్టార్ట్ చేసింది ప్రతిభ సమ్మర్ కోచింగ్ క్యాంప్. నేను first of all myself, this is Vanka Haribabu. I'm the author of so many books. I'm the author of VGS ICET material, math material, and I'm the expert in mathematics with short tricks. Okay, గత 30 సంవత్సరాలుగా నన్ను ఇబ్రహీంపట్నం పరిసర ప్రాంత వాసులందరూ కూడా చూస్తూనే ఉన్నారు. నేనేంటో, నా సబ్జెక్ట్ ఏంటో అందరికీ తెలుసు. గత 30 సంవత్సరాలు వాళ్ళ పిల్లలు వాళ్ళ పిల్లలు 2 జనరేషన్లు కూడా వచ్చేస్తున్నారు. సో ఇక్కడ వచ్చే జరిగే ప్రోగ్రామ్స్ ఏంటి, ఆ ప్రోగ్రామ్స్ సంబంధించిన కొన్ని వివరాలు చెప్పడానికి మీ ముందుకు వచ్చేసాను. ఇందులో కనుక మీరు చూసినట్లయితే మా ప్రతిభా సమ్మర్ కోచింగ్ క్యాంప్లో కనుక చూసినట్లయితే 10th maths total syllabus చెప్పవచ్చు. Total syllabus in 40 days program, 1 month or 40 days program. Inter first year math, physics, chemistry crash course. ఈ ఇంటర్మీడియట్ వాళ్ళకి ఒక 50 to 70% syllabus will be completed in this crash course in period of 1 month. 10th physics total syllabus, 10th chemistry total syllabus, 10th biology total syllabus, 6th to 10th math coaching, 6th to 10th IIT foundation, language labs, Hindi coaching, Telugu coaching, English coaching, ఇవన్నీ ఈ సమ్మర్ కోచింగ్ ప్రోగ్రాంలో జరగబోతూ ఉన్నాయి. ఆఫ్లైన్లో జాయిన్ అయ్యేటువంటి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి 4500 వాల్యుబుల్ రికార్డెడ్ వీడియో లెసన్స్ ఫ్రీగా కూడా ఇవ్వడం జరుగుద్ది. రైట్. ఈ 10th math total సిలబస్ని మనం ఒక 40 డేస్, 30 నుంచి 40 డేస్ లోపు మనం టెక్స్ట్ బుక్ మొత్తాన్ని సిలబస్ని కంప్లీట్ చేయబోతున్నాం.
ఎందుకంటే ఈ సమ్మర్ కోచింగ్కి రావాల్సిన అవసరం ఏంటి సార్? మీరు ఒక్కసారి మిమ్మల్ని మీరు టెస్ట్ చేసుకోండి. గత 3 సంవత్సరాలుగా కరోనా, అవునా? మీరు ఈ 10th class ఇప్పుడు 10thకి వచ్చారు, యాన్యువల్ ఎగ్జామ్ రాస్తున్నారు. ఈ యాన్యువల్ ఎగ్జామ్ రాసిన తర్వాత వేసవి సెలవులు వస్తాయి. మీరు చూస్తే మీ కరెక్ట్గా మీ 7th class 8th class టైంలో, కరోనా టైంలో, అది కరోనా టైం, మీ 7th class 8th class మ్యాథమెటిక్స్లో basic fundamentals ఎక్కడ నేర్చుకుంటారంటే 6th 7th class నుంచే నేర్చుకుంటారు చక్కగా. అంటే అప్పటి వరకు చతుర్విధ ప్రక్రియలు అంటే 4 ఫండమెంటల్ ఆపరేషన్స్. అంటే ఫస్ట్ క్లాస్ నుంచి 5th class వరకు చూస్తే ఓన్లీ ఫండమెంటల్ ఆపరేషన్స్ అంటే ఎడిషన్, సబ్ట్రాక్షన్, మల్టిప్లికేషన్, డివిజన్, ఈ నాలుగుటి మీదే రకరకాలైనటువంటి సిస్టమ్స్లో అంటే దాంట్లో ఫ్రాక్షన్స్ తీసుకొని దాన్ని addition, subtraction, multiplication, division, decimal numbers తీసుకుని అడిషన్, సబ్ట్రాక్షన్, డివిజన్, మల్టిప్లికేషన్, ఇలా ఆ చతుర్విధ ప్రక్రియలు అన్నింటిలో కలిపి చేశారు. కానీ ఆల్జీబ్రా అనేది a plus b whole cube, a plus b whole square ఇలాంటిదంతా కూడా మీకు ఎక్కడ స్టార్ట్ అవుతుందంటే 8th class, 7th 8th క్లాసుల్లో. మరి ఆ క్లాసుల్లో మీరు కరోనా టైంలో ఉన్నారు. అందువల్ల ఇవాళ నేను అబ్జర్వ్ చేస్తే ఈ నా 32 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ప్రకారం నేను చూస్తుంటే చాలామంది పిల్లలు మినిమం బేసిక్ ఫండమెంటల్స్ కూడా తెలియకుండా 10th క్లాస్కి వచ్చేసారు. అయితే మీరు ఇప్పుడు ఈ సమ్మర్ కోచింగ్ క్యాంపులో టెక్స్ట్ బుక్ మొత్తాన్ని అవగొట్టేస్తాం. టెక్స్ట్ బుక్ మొత్తాన్ని ఎలా ఉంది సార్? 30 లేదా 40 రోజుల్లో టోటల్ టెక్స్ట్ బుక్ చెప్పడం సాధ్యమేనా? That is the first question. Yes, it is possible with Pratibha. Pratibha ఇన్స్టిట్యూట్కి మాత్రం ఇది సాధ్యం. ఎందుకంటే డైరెక్ట్గా ఇన్స్టిట్యూట్తో క్లాస్ చెప్పడంతో పాటుగా Prathibha Logics అనే ఒక యాప్ ఉంటుంది, మన యాప్. ఆ యాప్లో వీడియో లెసన్స్ ఉంటాయి. ఆ వీడియో లెసన్స్లో మనకి ఏ లెక్క కావాలంటే ఆ లెక్క ప్రతిదీ నేను చెప్పేటువంటి క్లాస్ ఏదైతే ఉందో ఆ క్లాస్ మొత్తాన్ని మళ్ళీ వీడియో రూపంలో క్లాస్ చెప్తుంటాం. ఈ క్లాస్ చెప్తున్నప్పుడు నీకు ఏదైనా లెక్క డౌట్ వచ్చింది, అది మళ్ళీ చూసుకోవడానికి అవకాశం ఉంటుంది. హెల్పింగ్ Prathibha Logics అనేటువంటి యాప్ హెల్ప్ ద్వారా మనం చాలా చేయొచ్చు. అది అందరి చోట్ల ఉంటుందా మరి? ఎవరైనా మీకు, మేము కూడా ఇప్పుడు నన్ను చూసి చాలామంది మేము కూడా 40 రోజుల్లో మ్యాథ్స్ చెప్పేస్తాం, నెల రోజుల్లో మ్యాథ్స్ చెప్పేస్తాం అని ఎవరన్నా అన్నా కూడా అదంతా ఒట్టి బుటకం మాటలు. ఎందుకంటావు అంటే వాళ్ళకి ఇంకో హెల్పింగ్ ఉండదు. ఇక్కడ మనం Prathibha Logics అనేటువంటి యాప్లో నేను చెప్పినటువంటి మొత్తం క్లాస్ని రికార్డెడ్ వీడియో లెసన్స్ అన్నీ ఉంటాయి. Polynomials, pair of linear equation, quadratic equation, progression, quadratic geometry, similar triangles, tangents, mensuration, trigonometry, ఇలా ప్రతి చాప్టర్ని నువ్వు ప్రతిదీ కూడా ట్రిగ్నోమెట్రీ చూసారా? ట్రిగ్నోమెట్రీ బేసిక్స్, బేసిక్ లేని వాళ్ళు ఉంటారు. ట్రిగ్నోమెట్రీ బేసిక్, ట్రిగ్నోమెట్రీ బేసిక్స్ 2 ఇక్కడ నుంచి ఎక్సర్సైజ్ స్టార్ట్. ఈ రెండు వీడియోస్లో అసలు ట్రిగ్నోమెట్రీ ఎలా నేర్చుకోవాలి ఏం తెలియదు కదా. 9th class వరకు ట్రిగ్నోమెట్రీ లేదు, 10thలోనే స్టార్ట్. ఎలా నేర్చుకోవాలి ఇదంతా నేర్పడం జరుగుద్ది. సో ఇక్కడ క్లాసులో చూస్తావు, ప్లస్ నీకు ఏదైతే డౌట్ ఉందో అది వీడియో రూపంలో కూడా చూస్తావు. అలా చూడడం వల్ల ఏమవుతుంది, టోటల్గా కంటెంట్ 1 మంత్లో పూర్తవుతుంది. ఒట్టి మాటలు సార్, ఒక నెల సంవత్సరంలో చెప్పే సిలబస్ని ఒక నెల ఎలా పూర్తి చేస్తారు, ఎలా పూర్తి చేస్తారు సార్ అన్నావు కదా, అనుకుంటున్నావు కదా, అవసరంలా. 100% నేను అష్యూరెన్స్ ఇస్తున్నా. టోటల్ సిలబస్ని 100 100% చెప్తున్నా, టోటల్ సిలబస్ని 1 మంత్లో 40 డేస్ ప్రోగ్రామ్ ఇది, ఎవరు చేయలేరు. ఛాలెంజింగ్గా 40 డేస్లో సిలబస్ని పూర్తి చేయడం, ప్రతి చాప్టర్లో ఎగ్జామ్ కండక్ట్ చేయడం, ప్రతిరోజు ఆన్లైన్లో ఒక హోంవర్క్ కూడా ఇవ్వడం జరుగుద్ది. అలా మిమ్మల్ని ప్రతిభ లాజిక్స్ యాప్ సహాయంతో చాలా చాలా కూడా చేయొచ్చు. అట్లాగే డైరెక్ట్గా ఇన్స్టిట్యూట్లో క్లాస్ ఇవ్వడంతో పాటు ప్రతిభ లాజిక్స్ యాప్లో రికార్డెడ్ వీడియో లెసన్ ద్వారా పర్ఫెక్ట్గా నేర్చుకోవచ్చు. మా వీడియో లెసన్స్ ఎలా ఉంటాయో చూడాలనుకుంటే Prathibha logics, PRATHIBHA LOGICS, ఈ ప్రతిభ లాజిక్స్ అనే యాప్ని నువ్వు డౌన్లోడ్ చేసుకో. గూగుల్ ప్లే స్టోర్ నుంచి డౌన్లోడ్ చేసుకొని నా వీడియో లెసన్స్ ఎలా ఉంటాయో చూడొచ్చు. ఓకే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ స్టాటిస్టిక్స్ అనే చాప్టర్ ఉందమ్మా. మోడ్, బాహుళకము అంటారు తెలుగు మీడియం. ఈ మోడ్ అనే మోడల్లో ఫ్రీక్వెన్సీ టేబుల్స్ ఇచ్చి మీకు సమ్స్ చేయమంటే ఒక 10 ఉంటాయి. దాంట్లో ఒకటి చెప్పాను నేను, బాగా చెప్పాను అర్థమయ్యేలాగా, ప్రతి వాడికి డల్ స్టూడెంట్తో సహా చేయగలిగాడు. ఇప్పుడు రెండో లెక్క నుంచి 10వ లెక్క, మిగతా 10వ లెక్క వరకు నువ్వు చేయాలి. నీకు నువ్వు చేయాలి, అది నువ్వు ఓన్గా చేసేస్తావు. నువ్వు ఓన్గా చేస్తూ నేను ఎలా చెప్తాను అని మళ్ళీ ఒకసారి నువ్వు వీడియో చూస్తావు, అందులో నీకు ఎక్కడ డౌట్ వచ్చింది మళ్ళీ వీడియో చూస్తావు, నన్ను అడుగుతావు. ఇట్లా హెల్పింగ్. నేనే డైరెక్ట్గా కనపడుతున్నాను, నీ ఫోన్లో కనపడుతున్నాను. నువ్వు ఇంటికి వెళ్ళిపోయినా నేను నీతో పాటు వస్తున్నా, నువ్వు ఇంటికి వెళ్ళిపోయినా నీతో పాటు క్లాస్ చెప్తూనే ఉన్నా, నీతో పాటే ఉన్నా నేను కూడా, ఎందుకని నీ ఫోన్లో నేను ఉన్నా. అవునా? అంటే అదేంటి సార్ అంటే మన యాప్ ద్వారా కూడా క్లాసెస్ జరుగుతాయి కాబట్టి మన దగ్గర అయితే 40 డేస్, 30 to 40 డేస్లో సిలబస్ అయితే కంప్లీట్ అవుతుంది 100%. లాస్ట్ ఇయర్ మన దగ్గర క్లాసెస్ ఎవరైతే సమ్మర్ క్యాంప్లో తీసుకున్నారో వాళ్ళందరూ స్కూల్ ఫస్టే. అందరూ ఎవరైతే సమ్మర్ క్యాంప్లో జాయిన్ అయ్యారో వాళ్ళందరూ స్కూల్ ఫస్ట్ ర్యాంకర్స్గా ఉన్నారు. అట్లా మ్యాథ్ ఒక్కటే కాదు, ఫిజిక్స్, కెమిస్ట్రీ, బయాలజీ అన్నీ కూడా. సో ఇంకేముంటాయి సార్ మీ సమ్మర్ కోచింగ్లో? ఇంకేముంటాయి sir? 10th class physics and chemistry biology coaching. So మీరు రేపొద్దున మీ లక్ష్యం నీట్ అంటే నేను డాక్టర్ అవ్వాలి సార్, నీ లక్ష్యం ఐఐటి, నీ లక్ష్యం ఎంసెట్, అట్లా నీ లక్ష్యం 10th class తర్వాత నీ లక్ష్యాన్ని చేరువుగా మార్చడానికి ప్రయత్నిస్తుంది ప్రతిభ. దాంట్లో చాలామందికి ఫిజిక్స్ అండ్ కెమిస్ట్రీ చాలా కష్టం, ఫిజిక్స్ అండ్ కెమిస్ట్రీ పార్ట్ చాలా భయపడిపోతుంటారు. అందుకోసం మేం చేసాం, పూర్తి స్థాయిలో కష్టంగా ఫీల్ అయ్యే ఫిజిక్స్ అండ్ కెమిస్ట్రీ సిలబస్ని అత్యంత వివరణాత్మకంగా సులభ పద్ధతుల్లో ఈ సమ్మర్లోనే పూర్తి సిలబస్ నేర్పబడుతుంది. ఇంజనీరింగ్, మెడిసిన్, ఐఐటి లక్ష్యంగా ఎంచుకున్న విద్యార్థులకు ఈ కోచింగ్ ఉపకరిస్తుంది. సార్ ఓన్లీ 10th class వాళ్ళకైనా? So sir summer coaching camp only 10th class వాళ్ళకైనా, మిగతా క్లాసెస్ లేవా? ఎస్, 6th to 10th, 6వ తరగతి నుంచి 10వ తరగతి వరకు నువ్వు 6th చదువుతున్నావు రా, 7th చదువుతున్నావు రా, 8th చదువుతున్నావు రా, 9th చదువుతున్నావు రా, 10th చదువుతున్నావు రా, సమ్మర్ కోచింగ్ క్యాంప్ పిలుస్తుంది నిన్ను. దీంట్లో text book, regular text book మొత్తం సిలబస్ని 1 month 40 days ప్రోగ్రాంలో నీకు నేర్పడానికి మేము సిద్ధంగా ఉన్నాం. డిజిటల్ బోర్డు మీద చూసారా? డిజిటల్ బోర్డు చూస్తున్నారు మీరు, ఇది డిజిటల్ బోర్డ్. ఈ డిజిటల్ స్క్రీన్ మీద నేను రాసేటువంటి ప్రతిదీ చాలా నీట్గా అర్థమవుతూ క్లాసులు జరుగుతాయి. లెక్కలంటే భయం పోయి మ్యాథమెటిక్స్లో నిష్ణాతులుగా తీర్చిదిద్దబడతారు నా క్లాసెస్తో. So Pratibha Vedic math and arithmetic, అట్లాగే లెక్కల్ని క్షణాల్లో చేసే బ్రెయిన్ స్టార్మింగ్ ప్రోగ్రామ్ ఒక్క సెకండ్లో చేసేయాలంటే అర్థమెటిక్ స్కిల్స్ నేర్చుకోవాలా, ఆ స్కిల్స్ అన్ని డెవలప్ చేయాలా. అంటే ఎట్లా time and work, time and distance, ఇట్లాంటి రేపు జాబ్ ఎగ్జామ్స్ అండ్ కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో ఉండే ప్రతి విషయాన్ని నేర్పే ఉద్దేశంతో మీకు అర్థమెటిక్ స్కిల్స్ కూడా నేర్పుతున్నాం. ఇదిలో కూడా 6th to 10th students అయితే జాయిన్ అవ్వచ్చు. అట్లా మీకున్న ప్రోగ్రామ్ ఏంటంటే ఐఐటి అకాడమీ. ఐఐటి స్థాయిలో మ్యాథ్ సబ్జెక్ట్ మీద పట్టు సాధించి విద్యార్థుల్ని ఐఐటిఎన్గా తీర్చిదిద్దాలి. ఎందుకంటే 10th class తర్వాత మీరు ఎలాంటి కార్పొరేట్ కాలేజీలో చేరినా ఐఐటి ఒక తీరని కలగా మిగిలిపోతుంది. సో అలాంటి తీరని కలగా మిగిలిపోయే విద్యార్థుల్ని, ఐఐటి టార్గెట్గా పెట్టుకున్నటువంటి విద్యార్థుల్ని వాళ్ళ యొక్క లక్ష్యాన్ని చేరువుగా తీసుకెళ్లే ప్రయత్నంలో స్కూల్ స్థాయి నుంచే 6th, 7th, 8th, 9th, 10th ఈ పిల్లలందరికీ వాళ్ళకి ఆ సమ్మర్లోనే మ్యాథమెటిక్స్ సబ్జెక్ట్ మీద, ఫిజిక్స్, కెమిస్ట్రీ సబ్జెక్ట్స్ మీద ఐఐటికి సంబంధించిన మంచి ఫౌండేషన్ ఏర్పడే చేసే ప్రయత్నంతో ఐఐటి అకాడమీని స్టార్ట్ చేసి ఈ సమ్మర్లో మీకు క్లాసెస్ ఇవ్వడం జరుగుతుంది. Pratibha math coaching for 6th to 10th class. Only 10th class, only 10th క్లాస్కే కాదు, 6th నుంచి 10th వరకు. నువ్వు 6th చదువుతున్నావు రా, 7th class ఉంది, 8th class ఉంది, 9th class ఉంది, 10th class ఉంది. వీళ్ళందరికీ కూడా మ్యాథ్, ఫిజిక్స్, కెమిస్ట్రీ ఇవన్నీ కూడా మనకి ఇక్కడ సమ్మర్ క్యాంప్ని అరేంజ్ చేసాం. సో ఇక్కడ చూస్తే ఇలాంటి seating facility for summer camp students. ఇలాగ మనం చక్కగా ఈ పిల్లలకి ఆ సమ్మర్ని చాలాసేపు కూర్చొని చేయాలి నా దగ్గర. ఎందుకంటే ఏదో కాసేపు కూర్చొని చేసేది కాదు. ఇప్పుడు మ్యాథ్ క్లాస్ ఉంది, ఆ మ్యాథ్ క్లాసు ఒక 3 అవర్స్ చెప్తే కానీ క్లాస్ అవ్వదు. రోజుకు 3 అవర్స్ చెప్తే కానీ క్లాస్ అవ్వదు. 3 అవర్స్ కంటిన్యూస్గా టీచింగ్ చేసి తర్వాత టీచర్ చేయించాలి. అలా చేయించడం కోసం ఇలాంటి సీటింగ్ ఫెసిలిటీ ఇలా ఉంటుంది. ఇలాగ అంటే ప్లాంక్ ఉంటుంది, చైర్ ఉంటుంది, ఎవరి చైర్ వాళ్ళకు ఉంటుంది. అందులో అక్కడ నువ్వు కూర్చొని ఇక్కడ నీ ఈ ప్లాంక్ మీద నీ బుక్ పెట్టుకొని చక్కగా నీట్గా వర్క్ అయితే చేస్తావు. ఇలాంటి సీటింగ్ ఫెసిలిటీ ఉంటుంది. ఓకే, 6th to 10th వాళ్ళందరికీ కూడా మ్యాథ్, ఫిజిక్స్, కెమిస్ట్రీ ఇవన్నీ క్లాసెస్ ఉంటాయి. అలాగే స్పోకెన్ ఇంగ్లీష్, తెలుగు, హిందీ. చాలామందికి ఇంగ్లీష్ మీడియంలో చదువుతుంటారు కానీ హిందీ రాదు. ఎందుకంటే తెలుగు, ఇంగ్లీష్ స్కూల్ అట్మాస్ఫియర్లో ఇంగ్లీష్ కనబడుతుంది కొంత. అట్లాగే తెలుగు ఎంతో కొంత మనకి బోర్డ్స్ మీదో పేపర్ మీదో ఎక్కడో చోట తెలుగు కనబడుతూ ఉంటుంది. కానీ హిందీకి వచ్చేసరికి చాలామంది భయపడిపోతూ ఉంటారు. చాలామందికి హిందీ సరిగా కనెక్ట్ అవ్వరు. అందుకోసం హిందీ కోచింగ్ కూడా ఏర్పాటు చేశాం. 6th to 10th classes వాళ్ళకి హిందీలో జాయిన్ అవ్వచ్చు. అట్లాగే తెలుగు కావాలంటే తెలుగు కోచింగ్, అంటే తెలుగులో రాయడం, చదవడం, నీట్గా స్పెల్లింగ్ మిస్టేక్స్ లేకుండా రాయడం, గుండ్రని దస్తూరితో రాయడం ఇదంతా. అట్లాగే స్పోకెన్ ఇంగ్లీష్, ఇంగ్లీష్ మీడియం నుంచి ఉన్న ఇంగ్లీష్ మీడియంలో చదువుతున్న ఇంగ్లీష్ సరిగా రాక ఇబ్బంది పడే పిల్లల్ని చాలామంది చూశాను గత సంవత్సరాల్లో. అందుకోసం స్పోకెన్ ఇంగ్లీష్ కోచింగ్, దాన్ని గ్రామటికల్గా గ్రామర్ పరంగా ఎలా నేర్చుకోవాలో అలా నేర్పుతూ ఇంగ్లీష్ చదవడం, రాయడం, మాట్లాడడం, గ్రామటికల్ స్కిల్స్, వొకాబులరీ అన్నిటినీ కూడా ఒక పర్ఫెక్ట్ మేనర్లో నేర్పే ఉద్దేశంతో స్పోకెన్ ఇంగ్లీష్ కోచింగ్ కూడా స్టార్ట్ చేస్తున్నాం. సో మీరు ఈ లాంగ్వేజెస్కి సంబంధించిన ప్రోగ్రాంలో జాయిన్ అవ్వాలనుకుంటే రావచ్చు. మ్యాథ్ 1A 1B Physics, chemistry, math second ఇయర్కి 2A 2B ఇక్కడ వరకు మనం క్లాసెస్ అయితే ప్రొవైడ్ చేస్తున్నాం. ఇంటర్మీడియట్ వాళ్ళకి, ఫస్ట్ ఇయర్ వాళ్ళకి math, physics, chemistry, second year వాళ్ళకి ఓన్లీ మ్యాథ్. మరి ఎవరు చెప్తారంటే ఎక్స్పీరియన్స్డ్ ఫ్యాకల్టీస్ ఉంటారు. మ్యాథ్ అయితే నేనే చెప్తాను 1A 1B. ఫిజిక్స్కి వేరే ఫ్యాకల్టీ ఉంటారు, చైతన్య నారాయణ లాంటి కార్పొరేట్ సంస్థల్లో పనిచేసినటువంటి ఫ్యాకల్టీస్ వస్తారు. అట్లాగే 50 to 70% syllabus will be covered in this camp. Text బుక్లో ఒక 50% syllabus to 70% syllabus, 10th class అయితే టోటల్ సిలబస్, ఇంటర్మీడియట్ అట్లా కాదు నాన్న చాలా ఉంటుంది కదా. 50 to 70% syllabus will be covered in the summer camp. Chapter wise exams conduct చేస్తాం, చాప్టర్ వైజ్ ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తాం. అట్లాగే special care on every student మీద స్పెషల్ కేర్ అయితే ఉండడం జరుగుద్ది. ఈ ఇంటర్లో చేరబోయే లేదా పాలిటెక్నిక్లో ఇంటర్ మ్యాథ్ అనుకోండి, పాలిటెక్నిక్లో చేరబోయే వాళ్ళకు కూడా పాలిటెక్నిక్లో ఫస్ట్ ఇయర్లో జాయిన్ అయిపోతున్నాం, ఎంట్రన్స్ రాసి పాలిసెట్ రాసి ఫస్ట్ ఇయర్లో జాయిన్ అయిపోతున్నాం, వాళ్ళకు కూడా ఇదే మ్యాథ్ ఉంటుంది. ఇక్కడ ఇంటర్మీడియట్ మ్యాథ్ ఏదైతే ఉందో వాళ్ళకు కూడా అదే మ్యాథ్ ఉంటుంది. సో పాలిటెక్నిక్ ఫస్ట్ ఇయర్ కూడా ఆ ఇంజనీరింగ్ మ్యాథ్ కూడా చెప్పడం జరుగుద్ది, అది కూడా నేనే క్లాస్ చెప్పడం జరుగుద్ది. ఈ అవకాశాన్ని అయితే సద్వినియోగం చేసుకోండి. ఎందుకంటే ఇంటర్మీడియట్లో చదువుతున్నప్పుడు, ఇంటర్మీడియట్కి వెళ్ళబోయే ముందే, నువ్వు కాలేజీకి వెళ్ళకపోయే ముందే నువ్వు ఇంటర్మీడియట్ సబ్జెక్ట్ నేర్చుకుని వెళ్ళాల్సిన అవసరం ఉందా లేదా ఫస్ట్ ఆలోచించండి. ఎస్, 100% ఉంది. ఎందుకు చెప్పనా, చాలామంది వాళ్ళ యొక్క లక్ష్యం ఏంటంటే ఐఐటి, జేఈ మెయిన్స్ అడ్వాన్స్. ఈ ఐఐటి టార్గెట్ పెట్టుకున్నటువంటి విద్యార్థులకి ఈ కార్పొరేట్ కాలేజెస్ ఏం చేస్తున్నాయంటే, కాలేజీలోకి వెళ్ళిన వెంటనే వాళ్ళకి ఐపీఈ అంటే ఇంటర్మీడియట్ సబ్జెక్ట్ కాకుండా ఈ ఐఐటి జేఈ మెయిన్స్ అడ్వాన్స్కి సంబంధించిన సిలబస్లే చెప్తూ last IPE public inter public exams ఉన్నాయనగా ఒక నెల ముందు ఉండగా వాళ్ళకి అప్పుడు ఐపీఈ స్టార్ట్ చేస్తున్నారు. దానివల్ల బాగా చదవగలిగిన పిల్లాడైతే పర్లేదు, కానీ ఒక మీడియం స్థాయిలో ఉన్న పిల్లాడైతే చాలా సఫర్ అయిపోయి నాకు ఇంతవరకు ఐపీఈ ఇంటర్మీడియట్ పబ్లిక్ ఎగ్జామ్ ఎట్లా రాయాలో కూడా తెలియదు అని తత్తరపాటు తడబాటు పడి చాలా ఇబ్బంది పడే పరిస్థితి అయితే ఉంది. సో ఈ పరిస్థితి నుంచి బయటపడాలి అంటే మనం ఇంటర్మీడియట్ సిలబస్ని ముందే నేర్చుకుని వెళ్ళాలి. ఎప్పుడైతే నువ్వు ఇంటర్మీడియట్ సిలబస్ ఆ ఫౌండేషన్ పడిందో అప్పుడు నువ్వు ఏమవుతుందో తెలుసా, అక్కడ చెప్పే షార్ట్ ట్రిక్స్ ఏవైతే ఉన్నాయో, జేఈ మెయిన్స్ అడ్వాన్స్లో చెప్పే షార్ట్ ట్రిక్స్ ఏవైతే ఉన్నాయో అవి కూడా బాగా చేయగలుగుతావు. ఓకే, సో ఇట్లా ఇంకొక చిన్న విషయం చెప్పాలి ఏంటంటే, మరి సమ్మర్ క్యాంప్కి సంబంధించి చాలామంది ఇతర ప్రాంతాల పిల్లలు కూడా సార్ మేము సమ్మర్ క్యాంప్కి వస్తాము అని అడుగుతూ ఉన్నారు. అందుకోసం వాళ్ళకి hostel facility available for 10th class boys only, for limited seats only. So ఇక్కడ చూస్తే కొంతమందికి మాత్రమే మనం ఇవ్వగలం, ఎందుకంటే హాస్టల్ లాగా ఇది స్పెషల్గా హాస్టల్ లాంటిది అయితే కాదు. సో మా ఇంట్లో ఒక భాగంగానే వాళ్ళు కూడా ఉంచాలి. అది కూడా ఓన్లీ 10th క్లాస్లో జాయిన్ అయ్యేటువంటి పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళలో బాయ్స్ వరకే తీసుకొని గర్ల్స్తో మళ్ళీ వాళ్ళకి అన్నీ చేయాలి కాబట్టి అది అంత ఇబ్బంది ఉంటుంది. సో బాయ్స్ వరకు తీసుకొని అది లిమిటెడ్గా కొంతమంది బాయ్స్ వరకు 10th class చదువుతున్న పిల్లలు, 10th class summer క్యాంప్కి వచ్చే పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మనం ఇక్కడ ఉండడానికి, క్లాస్ చెప్పడంతో పాటు ఉండడానికి కూడా మనం ప్రొవిజన్ కల్పిస్తున్నాం. అంటే అలా ఉన్న పిల్లలకి ఏంటంటే కొంచెం ఎక్స్ట్రా వర్క్ కూడా, అంటే కేవలం ఆ టైమింగ్స్ చెప్పేసి ఇంట్లో అకామిడేషన్ లాగా ఇవ్వడమే కాకుండా ఆ ఎక్స్ట్రా టైం ఉన్న టైంని కూడా వాళ్ళు లేజర్గా అనేది లేకుండా ఇంకా హార్డ్ వర్క్ చేస్తూ సపరేట్గా కూడా వాళ్ళకి క్లాసెస్ అయితే ఇవ్వడం జరుగుద్ది. ఇదండి సమ్మర్ కోచింగ్ సంబంధించిన వివరాలు. Phone numbers 9885580812, 9985580812. ఈ నెంబర్స్కి మీరు కాల్ చేసి బిల్లింగ్ చెప్తే మీ సీట్ని అలాట్ చేసి ఉంచుతాం. నెక్స్ట్ ప్రతిభ లాజిక్స్ అనేటువంటి మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సో అందరికీ చెప్పండి, ఎందుకంటే మీరు మా వీడియోస్ అన్ని చూసారో లేదో తెలియదు కానీ ఒకసారి చూడండి. అన్నీ కూడా అర్థమెటిక్ జాబ్ ఎగ్జామ్స్కి మనకు వచ్చేటువంటి ప్యూర్ మ్యాథ్, అర్థమెటిక్ అన్ని సంబంధించిన ఫ్రీ వీడియో లెసన్స్ ఉంటాయి. డిజిటల్ బోర్డు మీద చెప్పేటువంటి ఫ్రీ కంటెంట్, చాలా వాల్యుబుల్ కంటెంట్ ఫ్రీగా ఇచ్చాం. సో సబ్స్క్రైబ్ చేయండి, ఆదరించండి. Okay, thank you very much.